కన్సలేషన్ ఆఫీసర్ దగ్గర TVAC JAC చర్చలు జరిపింది. చర్చల్లో వచ్చినటువంటిది ప్రభుత్వం తరఫు నుంచి ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకోవడానికి మాకు టైం కావాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఆదేశాల ప్రకారంగానే విద్యుత్ సంస్థలు ట్రాన్స్కో, జెన్కో రెండు డిస్కాముల నుంచి కూడా లెటర్లు తీసుకొచ్చారు. వారు అడిగింది మాకు రెండు వారాలు టైం కావాలని అడిగారు. రెండు వారాల టైం కుదరదని చెప్పి జేఏసీగా మేము చెప్పాము. వయా మీడియాగా కన్సలేషన్ ఆఫీసర్ మట్టుకు మాత్రం నేను మళ్ళీ మీకు లెటర్ పంపిస్తాను, లెటర్ ప్రకారంగా మీరు హాజరు కావాల్సి వస్తుంది, కానీ సమ్మెలోకి వెళ్ళినట్లయితే సమ్మె చట్టవిరుద్ధం అని చెప్పి చెప్పారు. మేము జేఏసీగా, రాష్ట్ర జేఏసీగా ఇప్పుడు సిట్టింగ్ వేస్తాము. సిట్టింగ్ వేసి సమ్మెలోకి వెళ్ళాలా, ఇతర కార్యక్రమాలు ఏదో చేయాలా అనేది మాత్రం మేము నిర్ణయం చేస్తాము. ఖచ్చితంగా మేనేజ్మెంట్ మట్టుకు మాత్రం మేము అడిగినటువంటి రెండే డిమాండ్లు. ఒకటే కన్వర్షన్ కావాలి, రెండు ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ ఇవ్వాలి. ఈ ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ కన్వర్షన్ ఇవ్వకపోతే కనుక మేము మండే రోజు నుంచి వెళ్ళాలనుకున్నాం. లేబర్ డిపార్ట్మెంట్ పెట్టినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ద్వారా మేము డిఫర్ అయినా కానీ అనివార్యంగా మా డిమాండ్ పరిష్కారం కాకపోతే సమ్మెకి వెళ్ళడం అనేది గ్యారంటీ, రాష్ట్రంలో అంధకారం చేయడం అనేది గ్యారంటీ. ఆ పరిస్థితికి వెళ్లకుండా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కారు, Revanth Reddy గారు, అట్లాగే భట్టి విక్రమార్క గారు మా ఇరవై వేల మందికి న్యాయం చేస్తారని చెప్పేసి ఆలోచిస్తున్నాము. ఇన్ కేసు కాకపోతే కనుక సమ్మెకి వెళ్ళడం అనివార్యం, తప్పదు. ఇది జేఏసీగా మేము చెప్పదలుచుకున్నది.
ఆర్టిజన్ కార్మిక సోదరులందరికీ ఏంటంటే నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు సమ్మె ఉంటుంది అనేది అందరిలో వచ్చింది. కానీ మేనేజ్మెంట్ వారు కొంత సమయం అడగటం వల్ల, అంటే వారు గవర్నమెంట్తో మాట్లాడాకనే వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్, ట్రా జెన్కో, ట్రాన్స్కో వాళ్ళు నలుగురు లెటర్లు పట్టుకొచ్చారు. ఏమని పట్టుకొచ్చారు? మాకు కొంత సమయం ఇవ్వండి, మేము మాకు కొంత సమయం ఇస్తే దాని ద్వారా మరి మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశం మీద వాళ్ళు ఉన్నారు. అంటే మాటలలో తెలిసింది. మరి మేము కోరేది కూడా రెండే అంశాలు. ఒకటేంటంటే కన్వర్షన్ అంటే చదువు దగ్గ ఉద్యోగం. అట్లాగే మన ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రూల్ వల్లే మాకు సాధ్యపడుతుంది. కాబట్టి మళ్ళీ అగ్రిమెంట్ చేసుకుందామని చెప్పి మేము గతంలో కూడా మేనేజ్మెంట్కి చెప్పాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చెప్పడం జరిగింది. ఏవైతే ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ ఉందో దాన్ని ఉన్నటువంటి స్టాండింగ్ రూల్ని పక్కకు పెట్టి మరి ఏదైతే ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రూల్ ఉందో ఆ రూల్ ప్రకారంగా మనం ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ చేసుకుంటే దాని ద్వారా కన్వర్షన్ అనేది సాధ్యపడుతుంది అనేది చూపించాము. ఇప్పుడు జెన్కోలో ఇస్తున్నటువంటి కన్వర్షన్ ఆర్డర్ను కూడా చూపించడం జరిగింది. కాబట్టి తదుపరి ఏదైతే పిలుపు ఉంటుందో ఆర్టిజన్ కార్మిక సోదరులందరికీ కూడా ఈ యొక్క మేము జాక్ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం సర్క్యులర్ ఇస్తాము. ఆ సర్క్యులర్ని ఫాలో కావాలని కోరుతున్నాము. Thank you very much.